హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రామతీర్థాలు కొండపైన ఉన్నమాట. ఇక్కడ నుంచి భీముని గుహకి ఏ విధంగా వెళ్ళాలనేది చూద్దాము. ఇది రామతీర్థం ఎక్కడ ఉందనేది మన విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం దగ్గర రామతీర్థాలని ఉందన్నమాట. ఇక్కడ కోదండరాముడి కొండపైన స్వయంభూగా వెలిసాడనేది పురాణాల నుంచి ఉందన్నమాట. ఇక్కడ రాముల వారు నివసించారని అనే చెప్పుకుంటారు. ఇక్కడే రాముల వారితో పాటు భీముడు కూడా ఇక్కడే ఉన్నారని పురాణాల ప్రకారం చెప్తూ ఉంటున్నారు అన్నమాట. ఇక్కడే భీముడు కొండని రెండు ముక్కలుగా చీల్చి ఇక్కడ గృహ కింద చేశారని చేసి ఇక్కడ నివసించేవారు అనేది పురాణాల ప్రకారం ఇక్కడ చెప్పుకుంటున్నారు. అయితే ఇప్పుడు భీముడి గృహకి వెళ్దామని మేము డిసైడ్ అయ్యి మాతో పాటు కొంతమంది కూడా వచ్చారన్నమాట. మేము అలా కలిసి అయితే వెళ్దామని చూ ఇక్కడి నుంచి బయలుదేరాము. అయితే అక్కడ భీముడి గృహ అనేసి మార్కింగ్ ఇచ్చి చూడండి, ఇటుపక్క చూసిన కొండలు అనమాట, మొత్తం అంతా రాయే. ఈ ఇక్కడి నుంచి చూడండి మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఈ మార్కింగ్ పట్టుకొని మేమైతే గృహలోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. ఏ విధంగా ఉందనేది చూడడానికని. ఓన్లీ సింగిల్గా వెళ్ళడానికే ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు వెళ్ళడానికి అవుతుంది అనమాట. మామూలుగా గుంపులుగా వెళ్ళడానికి అవ్వదు. ఒకరు వెళ్ళిన తర్వాత ఇంకొకరు వెళ్ళాలి, అంత ఇరుగ్గా ఉంటుంది అన్నమాట. ఈ ఇరుగా చూడండి, మొత్తం అంతా ఇరగ ఇరగ్గా ఉంటుంది. మన సినిమాలలో చూస్తాం ఇలాంటి గృహలు, ఇలాంటి ఇరకల్లో ఏదో నిధుల కోసం వేటాడినట్టు మేము ఏదో సాహసం చేసుకుంటూ మెల్లిగా నెమ్మదిగా వెళ్ళామన్నమాట. ఇక్కడ కొంచెం లోతు ఎక్కువగా ఉందన్నమాట. ఒకేసారి కొంచెం లోపలికి దిగాలన్నమాట. చిన్న దిగడానికి చిన్న ఇబ్బంది అయినప్పటికి కూడా మళ్ళీ సాహసించి నెమ్మదిగా మగాళ్ళైతే దిగిపోవచ్చు, కానీ లేడీస్ లాంటి వాళ్ళకి కొంచెం వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడి నుంచి చూస్తే కింద లోపల ఏదో చిన్న కన్నం ఉన్నట్టు కనిపిస్తుంటుంది. అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత లోనికి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా కనిపించింది. ఏదో ఉందేమో అని చూస్తున్నాం. మెల్లిగా ఇరకల మధ్యలో నుంచి నెమ్మదిగా బాగా పడుకొని నెమ్మదిగా పాకురుకొని గృహ లోపలికైతే వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. చాలా నెమ్మదిగా కిందకు ఒంగోని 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 వెళ్ళాలి. అవసరమైతే కిందకి బాగా పాకురుకొని వెళ్ళాలన్నమాట. అంత బాగా డౌన్కి ఉంటుంది హోలు. అక్కడి నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం కని బయట ప్రపంచం మళ్ళీ కనిపిస్తుంది అన్నమాట. నెమ్మదిగా గృహంలో నుంచి మెల్లిగా పాకురుకొని బయటకు వస్తే చూడండి ఏ విధంగా ఉంది, మామూలుగా ఉండదు.
చూడండి ఏ విధంగా ఎంత కష్టపడి వచ్చారని చూడండి. ఇంకా లేడీస్ కూడా ఎలా వస్తున్నారు, పిల్లలు కూడా ఇన్ కేస్ తీసుకొస్తారనమాట. ఇక బాబు చూడండి ఎంత చక్కగా అస్సలు ఆ బాబు కూడా తగిలిస్తూ ఉంటుంది అన్నమాట. అంత చక్కగా అంత ఇరకలోంచి రావాలి, బాగా ఇబ్బంది పడుకుంటూ గృహలోకి నుంచి ఏదో నెమ్మదిగా అలాగా లాక్కుంటూ నెమ్మదిగా వచ్చేసామన్నమాట. చూడండి ఇక మా బాబుకి గుండె తీయించామన్నమాట. చూడండి మా వాడు ఎలా నడుచుకుని వస్తాడా. నెమ్మదిగా గృహలోంచి అలా నెమ్మదిగా బయటకు వచ్చాము. చూడడానికి అయితే మరి ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. ఎందుకంటే ఇలాంటి గృహాలు అవి మన సినిమాలల్లో చూస్తుంటాం, రియల్గా చూడాలంటే మనకి పెద్దగా కనిపించవు. కానీ ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట, చాలా చల్లగా. మేమైతే ఈ కొండ ఎక్కినప్పుడు అయితే చాలా చాలా టైర్డ్ అయిపోయినాము. కానీ ఈ గృహ చూసి, గృహ కింద ఉన్న చల్లదనాన్ని చూసి ఫిదా అయిపోయామన్నమాట. గొప్ప చల్లగా ఉంది చూడడానికి. చూస్తే ఎటు చూసినా ఇక్కడ చూస్తే మంచి లోయలు, ఎటు చూసినా కొండలు, నున్నని మామూలు కొండ కాదు మరి నున్నగా ఎక్కడ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఎక్కడ పడిపోతాం అనే భయపెట్టే అలాంటి కొండలు చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే ఒకసారి విజిట్ చేయండి. అలాగే మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, మరి కొంతమంది షేర్ చేయండి.